మరి నిన్న చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేత, ఆయన అసెంబ్లీకి వెళ్లకుండా ఆయన గదిలో ప్రెస్ మీడియా సొంత మీడియా పెట్టి ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన అన్ని చాలా విషయాలు మాట్లాడారు. కానీ ఆయన పరిపాలన పోలీసు రాజ్యం ఎలా నడుస్తుందని కూడా చెప్పుంటే బాగుండేది. ఆయన ఐదు సంవత్సరాలు ఎన్ని కేసులు పెట్టారు, ఈ సంవత్సరం నుంచి ఎన్ని కేసులు వచ్చినాయి, అలాగే మరి సంక్షేమ పథకాల గురించి చెబుతున్నారు. మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు వచ్చే సంక్షేమ పథకాలు కానీ, ఆయన ఐదు సంవత్సరాల్లో అవినీతిపరమైన సంక్షేమ పథకాలు కానీ అన్నింటి మీద, అలాగే క్రైమ్ కోసం, క్రిమినల్ యాక్టివిటీస్ కోసం, అలా బాబాయ్ హత్య కేసు విషయంలో కానీ, కోడికత్తి విషయంలో కానీ, మన బులకలు ఇచ్చి కొట్టించుకుని స్వామి పొందడం విషయంలో కానీ, ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పుంటే బాగుండదని నా అభిప్రాయం. రాబోయే రోజుల్లో ఆయన ఏమంటే కనుక అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడి ప్రజలు అతన్ని ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఆయన పార్టీకి పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆయనకి ఏమైనా కూడా ఆయన దమ్ముండి ఈ ప్రజలకు న్యాయం చేయాలా, ఇంకో పార్టీ ఉందని చెప్పి తెలియాలంటే ఆయన దమ్ముగా అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నిస్తే మేమందరూ హర్షిస్తామని సందర్భం తెలియజేస్తూ, ఆయన నిన్న చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగతంగా చేసిన విమర్శలన్నీ కూడా పూర్తిగా కూటమి నాయకుల తరఫున, భీమవరం నియోజకవర్గం తరఫున పూర్తిగా ఖండిస్తున్నానని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో వ్యవసాయ శాఖ కానీ అలాగే అందరికీ కూడా ఉపయోగపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే అన్ని సబ్సిడీలు ఉపయోగ ఉపయోగించాలని సందర్భం తెలియజేస్తూ సెలవు చేయండి.